నమస్తే, welcome to RAKEE NEWS. బులెటిన్ల ముందుగా Headlines చూద్దాం. palnadu లో ముమ్మరంగా వరి కోతల పనులు, ఎంఎస్పీని మించి మార్కెట్లో ధాన్యానికి గిట్టుబాటు ధరలు. narasaraopet ప్రకాష్ నగర్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్, చీపురు పట్టి వీధులను శుభ్రం చేసిన ఎమ్మెల్యే అరవింద బాబు. మార్చి 31లోగా ఆస్తి పన్ను చెల్లించాలని పుర ప్రజలకు narasaraopet కమిషనర్ జస్వంతరావు ఆదేశం. palnadu జిల్లా పరిధిలో 35,000 హెక్టార్లో వరి పంట సాగు చేశారని, అందులో 20,000 హెక్టార్లకు మించి కోతలు పూర్తయినట్లు వ్యవసాయ శాఖ palnadu జిల్లా అధికారి మురళి తెలిపారు. ఈ సందర్భంగా డీఏఓ రాఖీ మీడియాతో మాట్లాడారు. palnadu జిల్లా వ్యాప్తంగా రైతులు వివిధ రకాల వరి వంగడాలు సాగు చేశారని, ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరను మించి మార్కెట్లో గిట్టుబాటు ధర లభిస్తుందన్నారు. 75 కేజీల బస్తా ఏ గ్రేడ్కి 1740 రూపాయలు, సాధారణ ధర 1720 రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అయితే ఇప్పటికే 700 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. అదేవిధంగా రైతులు దళారీ వ్యవస్థతో మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రంలో పంట విక్రయించుకోవచ్చన్నారు. ఈ పంట నమోదు చేయించుకున్న రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డీఏఓ మురళి సూచించారు.
క్లస్టర్స్గా ఎక్కడైతే వరి సాగు చేసేటువంటి పరిస్థితి ఉందో క్లస్టర్స్గా ఏర్పాటు చేసి ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా మనం ఏర్పాటు చేసి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధరకి అంటే 75 కేజీల బస్తాని 1740 రూపాయల చొప్పున ఏ గ్రేడ్ ధాన్యానికి, 1720 రూపాయల చొప్పున సాధారణ ధాన్యానికి కూడా మద్దతు ధరని ప్రభుత్వమే ఈ ట్రాన్స్పోర్ట్ కానీ, ఈ గోతాలకు సంబంధించినటువంటి ఖర్చు కానీ, లేబర్ ఖర్చు ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరించి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు జిల్లా వ్యాప్తంగా నాకు తెలిసి ఒక 600-700 మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కూడా ఇప్పటికే కొనుగోలు చేసి మిల్లుకి పంపించడం జరిగింది. ఇది కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఎక్కడ కూడా మనం ఈ దళారీ వ్యవస్థతో మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలు ఎవరైతే ఈ పంట నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం ద్వారా అమ్ముకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళకు వచ్చినటువంటి పంటలో ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే అధికంగా వాళ్ళకి బయట మార్కెట్లో ఉంటే అక్కడ అమ్ముకోవాల్సిందిగా, లేదు మద్దతు ధర తగ్గుతుంది అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని ఆ నాణ్యత ప్రమాణాల ప్రకారం మనకు 17% తేమ శాతం ఉండాలి. ఒకవేళ ఏదైనా తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు కొంచెం ఆరబెట్టుకొని అక్కడ తెచ్చుకోగలిగితే ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా వాళ్ళకి కనీస మద్దతు ధర కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
narasaraopet పట్టణంలోని ప్రకాష్ నగర్ వీధులను ఎమ్మెల్యే అరవింద బాబు స్వయంగా చీపురు పట్టి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ ఏడాది మార్చి నెలాఖరు నాటికి 2 పూట్ల తాగునీరు, సిమెంట్ కాంక్రీట్ రోడ్లు, కాలువలు నిర్మిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం అందరం కూడా సంక్రాంతి పండుగని చాలా సంతోషంగా చేసుకున్నాము. మరి ఈ కార్యక్రమంలో మరి ఎప్పటి మాదిరిగానే మన వార్డుని మనం బాగు చేసుకోవాలి, మన కాలువలు మనం శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా రోడ్ల మీద గుంటలు లేకుండా మరి ప్రయాణం చేసే వీలుగా మనం అందరం గుంటలు పూడ్చుకోవాలనే ఆలోచనతోటి మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి టీడీపీ, జనసేన, bjp ఉమ్మడి ప్రణాళిక ద్వారా వాళ్ళ ప్రకాష్ నగర్లో రోడ్లన్నీ శుభ్రం చేస్తున్నాము. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లుగా ఈ వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, శానిటరీ వ్యవస్థ పూర్తిగా పాడైపోయింది కాబట్టి వాళ్ళ శానిటైజేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. కాలువలు సిల్ట్ తీస్తున్నాము, రోడ్లు ఓడుస్తున్నాము. అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో ప్రజలకు ఏది కావాలో దాన్ని తయారు చేయటం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రేపు మార్చి తర్వాత narasaraopet లో ఉన్న రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కట్టడం కానీ, 2 పూట్ల మంచినీళ్ళు ఇవ్వటం కానీ, ఇంటింటి కుళాయి ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా దగ్గరుండి మరి చేయిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరం కూడా రేపు పురపాలక శాఖ మంత్రి మన నారాయణ గారు చెప్పినట్టు రేపు మార్చి తర్వాత నిధులు కూడా ఎక్కువ వస్తాయి. టౌన్లో ఉన్న మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మెర్జింగ్ వార్డులు ఉన్నాయి కొన్ని, వాటికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి, రోడ్లు వేయటానికి మన నిధులు వస్తాయి. తప్పనిసరిగా మన పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారు దృష్టి పెట్టారు కాబట్టి మన పట్టణాన్ని, శివారు ప్రాంతాలను కూడా బాగు చేసుకుందామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
narasaraopet పురపాలక సంఘ పరిధిలోని 2024-2025 ఆర్థిక సంవత్సరం మార్చి 31తో ముగియనున్న దృష్ట్యా ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను, నీటి ఛార్జీలు 100% వసూళ్లపైన శుక్రవారం పురపాలక శాఖ అధికారులు సమీక్షించారు. వార్డు సచివాలయ పరిపాలనా కార్యదర్శులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, రెవెన్యూ అధికారులతో కమిషనర్ జస్వంతరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. బకాయిలున్న ప్రతి ఇంటి అసైన్మెంట్ యజమాని పన్ను చెల్లించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను, నీటి పన్ను మార్చి 31 నాటికి 100% వసూళ్ల లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. కొత్తగా చేపట్టిన నిర్మాణాలు, పాత భవనాలపై అదనంగా నిర్మించిన భవనాలను గుర్తించి పన్ను విధించాలని ఆదేశించారు. పన్నుల వసూళ్లపై సిబ్బందికి మార్గనిర్దేశనం చేశారు. ఈ సమావేశంలో పురపాలక సంఘ రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు బెయిలీ బాబు, సయ్యద్ జహంగీర్ పాల్గొన్నారు. narasaraopet పట్టణం వల్లప్ప చెరువు వద్ద రైతు బాజీ గత 5 ఏళ్లుగా బంతిపూలు సాగు చేస్తున్నారు. ఎకరానికి 1,00,000 రూపాయల పెట్టుబడి వ్యవసాయం అవుతుందని ఆయన తెలిపారు. ప్రభుత్వం తమకు ఎటువంటి రాయితీ ప్రోత్సాహకాలను అందించడం లేదన్నారు. పండుగలు, శుభకార్యాల సమయంలో మంచి ధర లభించదని, ఈ ఏడాది పొడవునా మార్కెట్ రేటు సంతృప్తికరంగా ఉందన్నారు. ప్రభుత్వం సబ్సిడీలు అందించితే మిగతా రైతులు కూడా అధిక విస్తరణలో పూల పంట వేయడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు.
నా పేరు బాజీ అండి. నేను గత 5 సంవత్సరాల నుంచి బంతి సాగు చేసుకుంటున్నాను. అయితే దీనికి ఖర్చు సుమారు ఒక 1,00,000 రూపాయల దాకా అయిద్దండి. పువ్వులు మన చేతికి వచ్చేటప్పుడు కల్లా 1,00,000 రూపాయలు ఖర్చు అయిద్ది. మాకు గవర్నమెంట్ ద్వారా ఏం సబ్సిడీలు ఏమీ రావు, మేము సొంతంగా వేసుకోవటమేను.
ఈ మొక్క ఎక్కడి నుంచి తెస్తారండి?
ఇది బెంగళూరు నుంచి తెస్తామండి.
ఓకే. ఎంత పడుతుంది ఒక మొక్క?
ఒక్కొక్క మొక్క వచ్చేసి 2.5 పడిద్దండి.
ఓకే, 2.5 రూపాయలు పడుతుంది. ఓకే ఓకే. దీనికి ఎటువంటి ఏమన్నా పురుగు కానీ ఏమన్నా?
ఆ పురుగు మందులు కొట్టాలండి. పురుగు మందులు కొట్టాలా. 60 రోజుల తర్వాత మనకి కాపుకి వచ్చిద్ది. నాటిన 60 రోజుల తర్వాత కాపుకి వచ్చిన కాడ నుంచి ఒక 2 నెలలు పైరు, 2 నెలలు ఉంటుందండి. తర్వాత ఏముండదు, మళ్ళీ ఏదన్నా పైరు వేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
పండగల సందర్భాలు చూసి వేసుకోవాలి.
అది ఏదన్నా పండగలు, పెళ్ళిళ్ళు ఇట్లాంటి సందర్భాలు చూసి చేసుకుంటే డబ్బులు వస్తాయండి, అది లాభాలు ఉంటాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
మేము 5 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఈ బంతి తోట వేస్తున్నారు. ఎట్లా ఉంది మీ పూలది?
పూలు బాగానే ఉంటుందండి. అయితే ఈ ఏడు ఏం పెద్ద లాభాలు ఏం లేవండి. ఏటా బాగానే ఉంటుంది, ఈ ఏడు మాత్రం లాభాలు లేవు.
palnadu జిల్లా దాచపల్లి మండలం గామాలపాడులోని మదర్సా ఇస్లాహుల్ బనత్ బాలికల అరబిక్ పాఠశాలలో అలీం కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్స్ అందించారు. narasaraopet పార్లమెంట్ సభ్యులు TDP floor leader Lavu Srikrishnadevarayalu, TTD పాలక మండలి సభ్యులు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి హాజరై విద్యార్థులకు ధ్రువపత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో దాచపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ ముస్తఫా, మౌలానా ఫారూక్, మౌలానా యూసఫ్ మౌలానా పాల్గొన్నారు. గుంటూరు జిల్లా మండల కేంద్రమైన ఫిరంగిపురంలో రోడ్డు డివైడర్ని లారీ ఢీకొట్టింది. అనంతపురం గుంటూరు జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం సంఘటన చోటు చేసుకుంది. లారీ డ్రైవర్ అహ్మద్ వివరాల ప్రకారం ఐరన్ పైపుల లోడుతో గన్నవరం నుండి బెంగళూరు వెళ్తుండగా మంచు కారణంగా రోడ్డు కనిపించకపోవడంతో డివైడర్ను ఢీకొట్టినట్టు తెలిపారు. ఈ ప్రమాదంలో లారీ ముందు భాగం మాత్రమే దెబ్బతింది.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. గురువారం 67,115 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 16,656 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీ నుండి 4,03,00,000 రూపాయల ఆదాయం సమకూరినట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. narasaraopet మండలం కాకానిలో సంక్రాంతి ఉత్సవాలు పురస్కరించుకుని తెలుగు యువత ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించారు. 15 జట్లు పాల్గొని హోరాహోరీగా తలపడ్డాయి. 4 రోజుల పాటు ఉల్లాసభరితమైన వాతావరణంలో పోటీలు కొనసాగాయి. విజేతలకు గ్రామ పెద్దలు బహుమతులు అందించారు.
చాలా చక్కగా డిఫెన్స్ చేశారు నగరకల్ టీం వాళ్ళు. మంచి కసిగా ఆడుతున్నారు.
ఏంది రమేష్ సంగతులు?
ముఖ్యంగా లేడీస్, గర్ల్స్, మెయిన్ గర్ల్స్. ఎంపర్ డిసిషన్ ప్యానల్ దయచేసి గమనించాలి. ఎంపర్ డిసిషన్ ప్యానల్ చాలా ఇంట్రెస్టింగ్ జరగబోతున్న మ్యాచ్.
60 డిగ్రీస్ కొట్టు. ముందుకు రమ్మని ఏం లేదులే. నేను అదే చెబుతున్నాను ఇందాటి నుంచి వద్దురా అంటే అంటారా?
నువ్వు పాడుతుంది.
బులెటిన్ ముగించే ముందు Headlines మరోసారి. palnadu లో ముమ్మరంగా వరి కోతల పనులు. ఎంఎస్పీని మించి మార్కెట్లో ధాన్యానికి గిట్టుబాటు ధరలు. narasaraopet ప్రకాష్ నగర్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్. చీపురు పట్టి వీధులను శుభ్రం చేసిన ఎమ్మెల్యే అరవింద బాబు. మార్చి 31లోగా ఆస్తి పన్ను చెల్లించాలని పుర ప్రజలకు narasaraopet కమిషనర్ జస్వంతరావు ఆదేశం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RAKEE NEWS.